హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చుక్కకూర టమాట ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇది పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ఇందులో ఎలాంటి మసాలాలు వాడట్లేదు. ముందుగా నాలుగైదు కట్టల చుక్కకూర తీసుకొని ఆకులు తుంపుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టాలి. గిన్నె వేడయ్యాక రెండు గరిటెల నూనె వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఈ వేసుకున్న ఆవాలు, జీలకర్ర వేగాక రెండు ఎండుమిర్చి, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను తీసుకుని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేశాక స్టవ్ని సిమ్లో పెట్టి దూరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కాస్త వేగాక ఒక చెంచా అంత వెల్లుల్లి తురుమును వేసుకోవాలి. మనం వేసుకున్న ఈ వెల్లుల్లితో కూరకు మంచి రుచి వస్తుంది. వేసుకున్న ఈ వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత అర చెంచా పసుపు వేసుకోవాలి. పసుపు వేసి కలుపుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి వేగనివ్వాలి. ఇలా కలుపుకున్న తర్వాత రెండు లేదా మూడు టమాటాలను తీసుకుని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి సిమ్లో రెండు లేదా మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటా మెత్తగా ఉడికిపోతుంది. ఇలా టమాటా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో రెండు చెంచాల కారం, అలాగే కడిగి పెట్టుకున్న చుక్కకూరను వేసి మెల్లిగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి నాలుగైదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఈ కర్రీని ఉడికించుకోవాలి. నాలుగైదు నిమిషాల తర్వాత చూస్తే ఆకు అంతా మెత్తబడుతుంది. ఆకు మెత్తబడిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టి ఒక నిమిషం పాటు ఈ విధంగా కలుపుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా అయిపోయే చుక్కకూర టమాటా రెడీ. ఇది వేడివేడి అన్నంలోకి, అలాగే చపాతీలోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. పులుపు ఇష్టముండే వాళ్ళకి ఈ కర్రీని ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.